అందరికీ నమస్కారం అండి. Real estate with Raviteja కి స్వాగతం. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఇల్లు కొనే ముందు మీరు ఏ ఇంపార్టెంట్ పాయింట్స్ని కన్సిడర్ చేయాలి అనేది ఇవాళ మన టాపిక్ అనమాట. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అది హెచ్ఎండిఏనా, డిటీసీపీనా, జీపీ లేఅవుట్ అనేది చెక్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం హెచ్ఎండిఏకే వెళ్ళండి. హెచ్ఎండిఏకి అయితే మీకు ముందే డ్రైనేజ్ వస్తుంది, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేస్తుంది, లేకపోతే పవర్ సప్లై వచ్చేస్తుంది. ఇలాంటివన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ముందే సాల్వ్ అయి ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు హెచ్ఎండిఏ ప్రాపర్టీస్ని చూడండి. మీకు డాక్యుమెంటేషన్ వైజ్ కూడా హెచ్ఎండిఏ అనేది ఈజీగా ఉంటుంది. రెండో విషయం ఏంటంటే, ఆన్లైన్ పర్మిషన్స్ ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే కన్సిడర్ చేయండి. ఇప్పుడు పర్మిషన్స్ కూడా రెండు రకాలుగా ఉంటాయి. ఇప్పుడైతే మనకి టీఎస్ బీపాస్ ఉంది, లేకపోతే మున్సిపల్ పర్మిషన్ తెచ్చుకుంటారు. అవి ఆన్లైన్ అయితే ఇబ్బంది లేదు. ఇంత ముందు కొన్న ప్రాపర్టీస్ అయితే జీపీ లేఅవుట్స్ అయితే ముఖ్యంగా పేపర్ మీద రాసిచ్చిన పర్మిషన్స్ ఉంటాయండి. అవి రికార్డ్స్ వరకే ఉంటాయి, కానీ మీకు ఆన్లైన్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏవి కనపడవు అనమాట. అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు ఆన్లైన్ పర్మిషన్స్ ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే కన్సిడర్ చేయండి. తర్వాత ఏంటంటే, లేక్స్ కానీ, కెనాల్స్ కానీ, వాటర్ బాడీస్ కానీ దగ్గర ఉంటే అస్సలు తీసుకోవద్దు. ఇప్పుడున్న పరిస్థితులు అసలు బాగలేవు. మీకు నియర్ బై లేక్ ఉన్నా సరే, నియర్ బై వాటర్ బాడీస్ ఏమైనా ఉన్నా సరే, కెనాల్స్ ఉన్నా సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో హైడ్రా చూస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు దాని మీద క్లారిటీ వచ్చేంత వరకు అలాంటి ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే ప్రస్తుతానికైతే స్కిప్ చేసేయండి. అలాంటి వాటివి అయితే తీసుకోవద్దు. నెక్స్ట్ ఏంటంటే, గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉందో చెక్ చేయండి. ఎందుకు గవర్నమెంట్ వాల్యూ, ల్యాండ్ వాల్యూ ఎంత ఉందో ముఖ్యంగా చెక్ చేయాలంటే, ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఒక 100 అడుగుల దూరంలోనే రెండు ప్రాపర్టీస్ గవర్నమెంట్ వాల్యూస్ చాలా తేడా ఉన్నాయి. ఒకటేమో ఒక మున్సిపాలిటీలోకి వస్తుంది, ఇంకోటేమో ఇంకో మున్సిపాలిటీలోకి వస్తుంది. ఒక చోట ఏమో మీకు గవర్నమెంట్ వాల్యూ 6,400 ఉంటే అక్కడ నుంచి 100 అడుగులు దూరం వెళ్తే అక్కడ వాల్యూ వచ్చేసి 2,300 ఉంది. అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ మీకు ఎంత తేడా వస్తుంది చూడండి. ఈవెన్ ల్యాండ్ వాల్యుయేషన్ విషయంలో కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సాధ్యమైనంత వరకు తక్కువ ల్యాండ్ వాల్యూ ఉంటే మీకు ఈజీ. అంటే రెండు కూడా చెక్ చేసుకోండి, మీకు ఏది నియర్గా ఉంది. ఒకవేళ రెండు కూడా ఓకే, రెండు కూడా నియర్గా ఉంటే అందులో గవర్నమెంట్ వాల్యూ తక్కువ ఉన్నది తీసుకుంటే మాత్రం బెస్ట్, మీకు రిజిస్ట్రేషన్ వాల్యూ అనేది కలిసి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే, ఏదైనా వెంచర్లో మీరు ఇల్లు తీసుకుంటున్నప్పుడు సాధ్యమైనంత వరకు ఆ వెంచర్లో లాస్ట్ ప్లాట్ ఉంటుంది చూసారా, కార్నర్ ప్లాట్. అంటే ఇప్పుడు ఇల్లు తీసుకుంటే ఆ వెనకలే వెంచర్ సంబంధించిన గోడ ఉంటే అలాంటి ఇల్లుని స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే కార్నర్లో తీసుకుంటామో ఇల్లులు, అటు సైడ్ వెంచర్ వాడు ఎలా ప్లానింగ్ చేస్తాడనేది ఎవరికి ఐడియా లేదు. అప్పుడు ఏమవుతుందంటే, అటు సైడ్ వెంచర్ వాళ్ళు కొంచెం ప్లానింగ్ ఏమైనా అటు ఇటు మార్చారనుకోండి, మీ ఇంటికి వీధి పోటు వచ్చే అవకాశం ఉంది. వీధి పోట్లే కాదు, ఒకవేళ కొంచెం సీరియస్ ఇష్యూస్ అయితే ఓవర్లాపింగ్ అంటారు. అంటే ఒక 2 ఎకరాలు ఇక్కడ నుంచి వచ్చింది, 2 ఎకరాలు ఇక్కడ నుంచి వచ్చింది అనుకోండి వెంచరు, ఆ మధ్యలో గోడ ఏదైతే ఉందో ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అవుతుంది. ఇది ఇప్పుడు జరగట్లేదు చాలా వరకు, కానీ అలాంటి ఇష్యూస్ కూడా జరుగుతాయి అన్నమాట. సో వెంచర్లో వీలైనంత వరకు మీరు ఏదైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ తీసుకుంటే మీ తర్వాత ఇంకో 2 ఇల్లులు కానీ 3 ఇల్లులు కానీ అదే వెంచర్లో అదే సర్వే నెంబర్కి సేమ్ వచ్చేలాగా చెక్ చేసుకోండి. అప్పుడు మీరు ఇష్యూస్ రాకుండా కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు.
నెక్స్ట్ ఏంటంటే కామన్ వాటర్ సప్లై అండి. ఒకవేళ వెంచర్ మొత్తానికి ఒకటే కామన్ వాటర్ సప్లై ఉంది, ఇండివిజువల్ బోర్ వేసుకొనివ్వరంటే అస్సలు వర్కౌటే కాదు అది. కంపల్సరీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ బోర్ ఉండేలాగా ప్లాన్ చేయండి. ఒకవేళ వాటర్ సప్లై ఉంటే అక్కడ ఏరియాలో క్రాస్ చెక్ చేసుకోండి, వాటర్ సప్లై ఎలా ఉంటుంది, బాగుంటుందా అనేది. కామన్ వాటర్ సప్లై ఉంటే మాత్రం చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇండివిజువల్గా బోర్ వేసుకొనియరు, టైంకి వాటర్ ఉండే ఇష్యూస్ చాలా చోట్ల జరుగుతున్నాయి. సో ఇలాంటి ఇష్యూ ఉంది, అదొకటి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే రోడ్ సైజ్ అండి. ఒక ప్రాపర్టీ వాల్యూ ఫ్యూచర్లో ఎంత అప్రిషియేట్ అవుతుంది అని డిసైడ్ చేసేది మేజర్ ఫ్యాక్టర్ రోడ్డే. మీ రోడ్డు కానీ పెద్దగా ఉంటే ఇంటి ముంగట కానీ ప్లాట్ ముందు కానీ ఫ్యూచర్లో చాలా వాల్యూ వస్తుంది. తక్కువ తక్కువ అంటే 30 ఫీట్లు లేనిది ఇల్లు తీసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడున్న కార్లన్నీ కూడా సబ్ 4 మీటర్ అయిపోయినాయి. సో మీకు ఆ కార్ ఈజీగా టర్న్ అవ్వాలన్నా, లోపల పెట్టాలన్నా, బయట తీయాలన్నా సరే 30 ఫీట్లు రోడ్లు ఉంటే తప్ప మనకి ఈజీగా ఉండదు. వీలైనంత వరకు హెచ్ఎండిఏకి వెళ్ళండి. హెచ్ఎండిఏకి వెళ్తే మినిమం మీకు 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి కాబట్టి సో మినిమం 30 ఫీట్లు లేనిది మీరు ప్రాపర్టీని కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనమాట. సో ఈ రోజు కూడా కొన్ని చోట్ల ఎక్కడైతే మీకు గజం 40,000 45,000 ఉందో అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఏం కాదులే మళ్ళీ వస్తుందని చెప్పి తీసేసుకుంటారు, కానీ దాన్ని ఊనే తీసిపోవడం అనేది వర్కౌట్ అయ్యేదే కాదు. కంపల్సరీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే కన్సిడర్ చేయండి. Next municipal water. Municipal water అనేది మ్యాండేటరీ కాదండి. ఎందుకంటే మున్సిపల్ వాటర్ అనేది ఇమీడియట్గా ఏ ఏరియాకి రాదు. దాదాపు ఆ ఏరియా కొంచెం నిండిపోయి ఇల్లులు బాగా వచ్చి హౌస్ నెంబర్లన్నీ పూర్తిగా వచ్చిన తర్వాతనే మున్సిపల్ వాటర్ అనేది ఇస్తూ ఉంటారు. సో మున్సిపల్ వాటర్ గురించి అయితే మ్యాండేటరీ కాదు, ఉంటే మాత్రం అదృష్టం. నెక్స్ట్ ఏంటంటే ఇవి కొన్ని మీకు తెలియని చెప్తాను చూడండి. అవుటర్ వాల్ సైజ్ ఇల్లు చాలామంది తెలిసే ఉంటుంది, బట్ కొత్త వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. ఇల్లు కొంటున్నప్పుడు చుట్టూ ఏదైతే ప్రాపర్టీ యొక్క అవుటర్ వాల్ ఉంటుందో, ఇంటి వాల్ ఉంటుందో అది 9 ఇంచ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈ మధ్య నేను చాలా ప్రాపర్టీస్ చూస్తున్నాను, 4 ఇంచ్ మాత్రమే ఇస్తున్నారు. ఒకవేళ మొత్తం ఇంటికి 9 ఇంచ్ ఉన్నా సరే కిచెన్ దగ్గర 4 ఇంచ్ వేస్తున్నారు. అది సెక్యూరిటీ బ్రీచ్ అవుతుంది. కంపల్సరీ సెక్యూరిటీ బాగుండాలనుకుంటే మాత్రం చుట్టూ కూడా 9 ఇంచ్ కంపల్సరీ ఉండాలి. మీరు 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి ఇంటి చుట్టూ. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ క్రాస్ బిట్స్ కానీ లేకపోతే వీధి పోట్లు కానీ ఏమైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే క్రాస్ బిట్లు వీధి పోట్లు కొన్నప్పుడు బాగానే ఉంటాయి, కానీ వాటికి రీసేల్ చేయాలంటే మాత్రం నక్షత్రాలు కనపడతాయి. అసలు చాలా కష్టం అనమాట క్రాస్ బిట్స్ కానీ వీధి పోట్లు కానీ. సో మీరు ఎఫోర్డ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ప్రాపర్గా ఉన్న బిట్టికే వెళ్ళండి తప్ప మరీ వరస్ట్ కేసులో మాత్రమే క్రాస్ బిట్స్ కానీ వీధి పోట్లు కానీ కన్సిడర్ చేయాలి.
నెక్స్ట్ ఏంటంటే సౌత్ ఫేసింగ్ హౌసెస్ అండి. సౌత్ ఫేసింగ్ హౌసెస్ ఇంతకుముందు బాగానే ఉండేటివి, కానీ ఈ మధ్య బాగా ఇష్యూ అవుతుంది. సౌత్ ఫేసింగ్ హౌస్కి రీసేల్ వాల్యూ అస్సలు ఉండట్లేదు. ఎవరైనా సౌత్ ఫేసింగ్ కావాలని పర్టికులర్ కావాలని తీసుకునే వాళ్ళే తప్ప సౌత్ ఫేసింగ్ అయితే ఇల్లు అసలు అమ్ముడు పోవట్లేదు. సో సౌత్ ఫేసింగ్ ఇల్లు అయితే మాత్రం అవాయిడ్ చేయండి, ఎందుకంటే దానికి రీసేల్ చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ 3 ఫేజ్ పవర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఆ ఏరియా మొత్తానికి 3 ఫేజ్ పవర్ ఉందా, ఆ లైన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ ఇంట్లో 2-3 ఏసీలు ఉంటాయి, కంటిన్యూస్గా వర్క్ చేస్తారు. లేకపోతే ఇంకేదైనా మీకు పవర్ బ్యాకప్ అవసరం ఉంటుంది అనుకుంటే మాత్రం 3 ఫేజ్ పవర్ ఉంటేనే, అంటే పవర్ కన్సంప్షన్ మీది ఎక్కువ ఉంటే మాత్రం, హై ఉంటే మాత్రం 3 ఫేజ్ పవర్ ఉంటేనే వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ ఏరియాస్ ఏవైనా 2 ప్రాపర్టీస్ చూసినప్పుడు ఆ 2 ప్రాపర్టీస్ మీకు నచ్చినప్పుడు ఆ 2 ప్రాపర్టీలు ఏదైతే హైట్ ఉందో ఆ ఏరియాని కన్సిడర్ చేయండి. ఇది వినడానికి కొంచెం కామెడీగా అనిపించవచ్చు, బట్ వర్షాలు పడినప్పుడు, హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు కొంచెం హైట్ ఉన్న వాళ్ళేమో బచాయిస్తారు, కింద ఉన్న వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో వీలైనంత వరకు 2 ప్రాపర్టీస్లో, అంటే మీరైతే ఫైనలైజ్ చేసేటప్పుడు వీలైనంత వరకు ప్రాపర్టీ కొంచెం హైట్లో ఉండేలాగా ప్లాన్ చేయండి. ఒకవేళ మీరు లోలో ఉంటే మీకంటే కింద లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అంటే వర్షం పడుతున్నప్పుడు నీరు ఎటువైపు వెళ్ళిపోతుంది అనేది క్రాస్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ అన్నిటికంటే లాస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డాక్యుమెంట్స్ అన్నీ థరోగా చెక్ చేసుకోండి అండి. ఈవెన్ దో మీ తమ్ముడు అడ్వకేట్ అయినా సరే, మీ అన్న రియల్ ఎస్టేట్లో 10 ఏళ్ళ నుంచి ఉన్నా సరే, ఎప్పుడూ కూడా వాళ్ళకిచ్చి డాక్యుమెంట్స్ చెక్ చేయించడం చేయకూడదు. ప్రైమరీగా మామూలుగా చూసుకోవడానికి ఇవ్వండి, కానీ కంపల్సరీ కూడా ఒక లీగల్ అడ్వకేట్ తోటి తరోగా డాక్యుమెంట్స్ చెక్ చేయించాలి. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు వేరే వాళ్ళు చెక్ చేయలేరండి. వాళ్ళు కంపల్సరీ తరోగా చెక్ చేస్తారు, నీట్గా ప్రాపర్గా చెక్ చేయించి. ఇప్పుడు పెద్ద రేటు కూడా లేదు, మహా అయితే 5,000, మంచి అడ్వకేట్ అయితే 10,000 15,000 తీసుకుంటున్నారు. ఒక అడ్వకేట్తో చెక్ చేయించుకొని లీగల్ అడ్వైస్ తీసుకొని లెటర్ హెడ్ మీద నీట్గా రాయించుకోండి, దాని మీద ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఏమేమి ఉంటుంది ఏంటనేది. సో ఇలాంటివి చేస్తేనే ఇల్లు కొనడం కొంచెం సేఫ్ అనమాట. ఇది సింపుల్గా చిన్న చిన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. ఇవి కాక చాలానే ఉండొచ్చు, నేను అన్నీ మెన్షన్ చేయకపోయి ఉండొచ్చు. ఒకవేళ మీకేమైనా తెలుస్తుంటే కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, వేరే వాళ్ళు తెలుసుకుంటారు. సో ఇది వాళ్ళ టాపిక్ అండి. మరో టాపిక్తో త్వరలోనే కలుస్తాను. Thank you.